హలో ఫ్రెండ్స్, నేను డిజైన్ చేశానని చెప్పాను కదండి, mother and daughter long frock నేను బర్త్డే పార్టీకి వేసుకున్నారు. వీడియో ఏం షూట్ చేయలేదు, కుదరలేదు. ఇంకా ఫొటోస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇద్దరికి చాలా బాగా సెట్ అయింది ఫైవ్ మీటర్స్ తోటే. సో అందరికీ అయితే రాఖీ పండగ శుభాకాంక్షలు అండి. నేను ఇప్పుడే వచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి, వెంటనే వచ్చేసాను. ఏంటనుకున్నారా, రేపు పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఇంకా వాళ్ళ మేనత్త కట్టిందనమాట ఇద్దరికి. బాగుంటాయి సరదాగా ఉంటాయని కట్టింది. లేకపోతే ఏడ్చేస్తూ ఉన్నారు, నేను తమ్ముడు కడుతుంటే ఏడుస్తున్నాను అనమాట. భోజనం చేసి వెళ్ళమన్నారు కానీ మా వారికి ఆఫీస్ ఉంది, మా తమ్ముడు కూడా ఆఫీస్ ఉంది, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఉండి కూడా ఏం చేస్తాలే అన్నట్టు వచ్చేసానండి. ఇంకెప్పుడైనా వెళ్తే ఒక టూ డేస్ అయినా ఉన్నట్టుంటుంది అని, అంటే లెవెన్ వరకు ట్వెల్వ్ వరకు అక్కడే ఉన్నాము, ఇంకా వచ్చేసాం అనమాట. ఈయన నన్ను డ్రాప్ చేసేసి ఇంటి దగ్గర ఆఫీస్కి వెళ్ళిపోయారు. రాగానే వంట అయితే చేస్తున్నాను. పిల్లలు స్కూల్ ఉందని మెయిన్ వచ్చేసాను. అయితే నేను ఒకసారి చెప్పాను అనమాట అమ్మ వాళ్ళకి, బేగం బజార్ వెళ్ళినప్పుడు నాకు కొన్ని ఫాల్స్లు, అదేవిధంగా నాకు కొన్ని దారాలు కావాలని తెచ్చిపెట్టారంట. ఇంకా బ్యాగ్ తీసుకెళ్ళాను నార్మల్గా, ఆ బ్యాగ్లో మొత్తం కూడా ఫిల్ చేసుకుని వచ్చేసాను. ఇది మొత్తం టోటల్గా ఫోర్ థౌజండ్ నైంటీ రూపీస్ అయిందండి. అయితే ఎంతెంత పడింది ఏంటనేది నాకు తెలీదు. యాక్చువల్గా అయితే దారం మా ఇంటి దగ్గర సెవెన్ రూపీస్ అలా పడుతుంది ఒక దారం అమ్ముతారు. ఫాల్ వచ్చేసి సెవెంటీ నుంచి ట్వంటీ రూపీస్ వరకు అమ్ముతారండి. మనకి హోల్సేల్ ఎంతకు వస్తుందో నాకు అంత ఐడియా లేదు. నేనైతే తెచ్చి పెట్టేసుకున్నాను కొన్ని, అంటే ముందే చెప్పాను అనమాట కావాలని. ఇంక ఇవి ఇవి తెచ్చుకున్నాను. ఇవన్నీ కూడా డార్క్ కలర్ దారాలన్నమాట, బాగా గ్రీన్ లేవు నా దగ్గర, కొన్ని పింక్ కూడా అయిపోయినాయి. మెయిన్ వచ్చేసి రెడ్ లేవు, అదేవిధంగా గ్రీన్ కూడా లేవన్నమాట. ఇంకా అవన్నీ చే తీసుకొచ్చాను. ఇవి మార్కర్స్, ఇవి కూడా హోల్సేల్లోనే ఇస్తారండి. ఎక్కువ తెచ్చుకుని వాళ్ళు కొన్ని అమ్ముతారనమాట. అంటే చిన్న షాప్ ఉంది, వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. మా అమ్మ తిడుతుంది అక్కడ కూడా ఫోన్ పట్టుకుని ఉంటే, ఇంక ఇంట్లోనే ఎట్లనో ఫోన్ ఉంటావు, ఇక్కడ కూడా అదేనా అని. అందుకనే వీడియో అనేది షూట్ చేయలేదన్నమాట. అయినా నేను ఉండేదే ఒక గంట సేపు రెండు గంటలు ఉన్నాను కదా, ఇంకా ఎందుకులే ఆ ఫోన్ పట్టుకుంటామని పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలకి కొన్ని స్టేషనరీ ఇవి ఇచ్చింది వాళ్ళ మేనత్త, అంటే అమ్ముతున్నారనమాట. ఇవన్నీ కూడా బేగం బాగా అలవాటు అండి మా వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా ఫాల్స్లు అమ్మటాలు అవి. నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు, కానీ ఇంకా ఈ మధ్య నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది కదా టైలరింగ్ స్టార్ట్ చేసిన తర్వాత. అయితే మనం కూడా అమ్మొచ్చు, కానీ ఆ తలనొప్పి ఎందుకులే. ఓన్ హౌస్ ఉంటే పర్లేదండి, ఎన్నైనా చేసుకోవచ్చు. కానీ ఓన్ హౌస్ లేకపోతే మాత్రం మనం ఏం చేయకూడదు. ఓనర్స్ కొంతమంది ఒప్పుకోరనమాట, ఎక్కువ ఎక్కువ మంది వస్తుంటే. సో ఇవన్నీ కూడా నేను వాళ్ళ దగ్గర తెచ్చుకున్నవి ఫాల్స్ అన్నీని, అన్ని రకాలు ఉంటాయి. చక్కగా ఒక చిన్న షాప్లో పెట్టుకుని మనం అమ్ముకుంటే ఇంటి దగ్గర మీరు ఎవరైనా ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా మీకు హోల్సేల్ ఎక్కడ వస్తుందో చూసుకుని అక్కడ అమ్ముకోండి, బెస్ట్. నేనైతే ఏం అమ్మట్లేదు, నాకే సరిపోతాయి ఇవి.
ఈ బ్యాగ్ తీసుకెళ్ళాను, పిల్లలకి రెండు జతల బట్టలు తీసుకెళ్ళాను. ఎందుకంటే వాళ్ళు ఏమైనా ఆడుకుంటే అక్కడ మళ్ళీ బ్లాక్ అయిపోతాయి కదా డ్రెస్సులు అని తీసుకెళ్తాను, ఎప్పుడు తీసుకెళ్తాను అలాగా. ఒక రోజు ఉన్నా రెండు రోజులు ఉన్నా కూడా ఒక గంట ఉన్నా కూడా నేను బ్యాగ్లో తీసుకెళ్తాను. ఈసారి పెద్ద బ్యాగ్ ఎందుకు తీసుకెళ్ళానంటే ఇదిగో ఇవన్నీ తీసుకురావాలి కదా, అందుకుని ఏదైనా ఒక కవర్ తెచ్చుకుని దాంట్లో వేసేసుకుంటాను ఇవన్నీ. మళ్ళీ కొత్త పాత దాంట్లో కలపకూడదండి, ఇదంతా కొత్త స్టాక్ అనమాట. పాత దాంట్లో కలిపాను అనుకోండి అంతా కలిసిపోతాయి, ఇదేమో స్టాక్ అనేది ఓల్డ్ అయిపోతుంది. అందుకు నేను ఎప్పుడు తెచ్చినా కూడా ఫస్ట్ పాతదంతా అయిపోయిన తర్వాతే కొత్తది ఓపెన్ చేస్తాను. మంచం కింద ఉన్నాయి చూసారా, అవన్నీ బ్యాగుల్లో కూడా ఇవేనమాట. ఫాల్స్లని లేదంటే ఇంకా దారాలని, ఇంకా మన ఇంట్లో ప్లేస్ లేక అయితే అందరూ అంటున్నారు ఇంకా వేరే షిఫ్ట్ అయిపోవచ్చు కదా ఇల్లు అని. చూడాలి, దేనికైనా టైం రావాలి, మనం అనుకునే దానికన్నా టైం వచ్చినప్పుడు వెళ్తేనే బెస్ట్ అండి. మా అమ్మ అయితే ఆన్లైన్ అస్సలు వద్దే వద్దంటుంది. ఆ యూట్యూబ్ ఛానల్ డెవలప్ చేసుకో, ఏమైనా డౌట్స్ వస్తే వాళ్ళు చెప్తే సరిపోతుంది కదా, మళ్ళీ ఆన్లైన్ ఎందుకు, సన్నగా అయిపోయానంట నేను. ఇంకా నేను కూడా ఇంకా మా వారు కూడా ఆన్లైన్ వద్దంటున్నారండి. నేను డ్రెస్సులు అవి ఒప్పుకుందాం అనుకుంటే ఇక్కడ ఇంకా రివర్స్ అవుతుందన్నమాట. చాలా కష్టమైన బ్లౌజులు వస్తున్నాయి, కుట్టచ్చు. ప్రతీది వచ్చే ప్రతి బ్లౌజు కష్టంగా ఉంటే ఎలా చెప్పండి. ఇప్పుడు మనకి మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్లో ఒక పది సమ్స్, మీకు ఐడియా ఉందో లేదో, నేను మ్యాథ్స్ స్టూడెంట్ అనమాట, చెప్తున్నాను మామూలుగా. మ్యాథ్స్ చేసేటప్పుడు ఒక ఒక్క సమ్ అంటే ఒక సమ్ము కష్టంగా వచ్చింది అనుకోండి, మిగతా ఈజీగా ఉంటే ప్రాబ్లం లేదు. కానీ మన చేతికి వచ్చిందల్లా కష్టంగా ఉంటే ఇంకా చిరాకు వచ్చేస్తుంది మ్యాథ్స్ మీద. అలా ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి. ఇప్పుడు ఒక పది బ్లౌజులు వస్తాయి నాకు, అందులో ఒక బ్లౌజ్ మాత్రమే కష్టంగా ఉంటుంది, ఒక కస్టమర్ బ్లౌజే. అమ్మో ఇంత కష్టంగా ఉంది బ్లౌజ్ వీళ్ళకి, అంత తొందరగా సెట్ అవ్వదు అని అనుకుంటాం. కానీ ఆన్లైన్లో పట్టుకున్న ప్రతి బ్లౌజు కష్టంగానే ఉంది. వాళ్ళు ముందే చెప్తున్నారు, నాకే అర్థం కాలేదు, నాకు ఎక్కడా కుదరట్లేదు బ్లౌజులు అండి అంటే నాకు అప్పుడే అర్థమైపోవాల్సింది, నేనే అర్థం చేసుకోలేదు. కాబట్టి నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి ఈ బ్లౌజులతోటి. ప్రతి బ్లౌజు కష్టంగా వస్తుంది, బ్రెయిన్ వాడాలి, అవేమో బ్లౌజులు పెద్ద పెద్ద బ్లౌజ్ పీసులు తీసుకురావాలి, కుట్టాలి, మళ్ళీ అది సెట్ అవుతుందా లేదా అని చెక్ చేయాలి. అంత తొందరగా సెట్ అవ్వవు కష్టమైన బ్లౌజులు, చాలా టైం పట్టేస్తుంది. సో అందుకనే నేను కూడా డిసైడ్ అయిపోయాను, ఫస్ట్ నుంచి అయితే మొత్తం ఆఫ్లైన్ అయితే ఆన్లైన్ ఆపేసి మేము ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత స్టార్ట్ చేసుకుంటాను. ఇప్పుడు అయితే రెండింటిని బ్యాలెన్స్ చేయడం కష్టమైపోతుందండి. నేనైతే ఇదే డెసిషన్ తీసుకున్నాను అనమాట. కొత్త ఇల్లు తీసుకున్నాక అప్పుడు ఆన్లైన్ స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఆఫ్లైన్ కస్టమర్స్ కూడా వదలట్లేదండి, రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట. అదే మనము ఇల్లు షిఫ్ట్ అయిపోయామనుకోండి, కొత్త కస్టమర్స్ ఎవరు ఉండరు కదా, అప్పుడు ఆన్లైన్ డెవలప్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే కొన్ని స్టాప్ చేసేయాల్సిందే నేను, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు నా దగ్గర ఓల్డ్ కస్టమర్స్ బ్లౌజులన్నీ ఆగిపోయినాయి, కొత్త కస్టమర్స్ తీసుకుంటుంటే వీళ్ళు ఆగిపోతాయి కదా. ఇంకా అమ్మ వాళ్ళు చిన్న చిన్న బెలూన్స్ లాంటివి ఇచ్చారనమాట, వాటర్ బెలూన్స్ అంట, అందులో వాటర్ నింపుకుని ఆడుకోవాలంట, అది ఆడుకుంటున్నారు వీళ్ళు. అంతలోపు నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా అంతలోపు ఒక పదిసార్లు మా వాళ్ళు పిలుస్తారు అమ్మ అమ్మ అని, ఇంకా వాటర్ వేసుకుని ఆడుకుంటారనమాట. సో నేనైతే అదే డిసైడ్ అయినండి, ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత ఆన్లైన్ చూడొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫ్లైన్ కస్టమర్ చూద్దామని. ఇదండి ఈరోజు వీడియో. నచ్చి